పచ్చని చెట్లు ప్రగతికి సోపానాలంటారు. అందుకే ప్రభుత్వాలు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఉద్యమంలా చేపడుతుంటాయి. పచ్చని చెట్లు ఎక్కువగా ఉంటే గాలిలో ఆక్సిజన్ లెవెల్స్ పెరిగి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక అన్ని చెట్లు పర్యావరణానికి మేలు చేస్తాయనుకుంటే పొరపాటే. పర్యావరణానికి హాని చేసే చెట్లు కూడా ఉన్నాయి. మరి అటువంటి చెట్లే కానోకార్పస్ జాతి ఒకటి. మాంగ్రూవ్ మొక్కలుగా పిలిచే ఈ చెట్లపై అవగాహన లేక రోడ్ల పక్కన డివైడర్ల మధ్య విరివిగా నాటారు. అయితే ఈ చెట్లతో పచ్చదనం కన్నా నష్టమే ఎక్కువని నిపుణులు చెప్తుండటంతో ఇప్పుడు ఆ చెట్లను తొలగించే పనిలో పడ్డారు. తాజాగా పెద్దపల్లి రాజీవ్ రహదారిపై డివైడర్ మధ్య ఉన్న చెట్లను మున్సిపల్ అధికారులు తొలగిస్తున్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ ఈ చెట్లతో అసౌకర్యంగా ఉందని ప్రజలు చేసిన ఫిర్యాదు మేరకు తొలగిస్తున్నామన్నారు కమిషనర్. తీసిన చెట్లను వేరే ప్రాంతాల్లో నాటిస్తామన్నారు.
పరిధిలో మెయిన్ రోడ్డు డివైడర్ మధ్యలో పెట్టినటువంటి కోనోకార్పస్ చెట్లు అనేవి చాలా ఎత్తుగా పెరగడం వలన, అదేవిధంగా అవి మా దగ్గర దగ్గర పెట్టడం వల్ల లైట్ అనేది ఆపోజిట్ పాస్ కాకపోవడము, అదేవిధంగా యూటర్న్ల దగ్గర వెహికల్స్ కనబడతలేవు అని చెప్పేసి జనాలు కంప్లైంట్ చేయడం వల్ల, అదేవిధంగా కోనోకార్పస్ వల్ల హెల్త్ సమస్యలు వస్తాయి అని చెప్పేసి కూడా ప్రజల నుంచి చాలా వరకు ఫిర్యాదులు రావడము, దాంతోపాటు అవి ఎత్తుగా పెరగడం వల్ల ఒకవేళ వర్షాలకు కానీ గాలికి ఇరిగి రోడ్డు మీద పడి ఇబ్బందులు అవుతాయని చెప్పి ప్రజలు కంప్లైంట్ వచ్చిన దృష్ట్యా మీ యొక్క వనమహోత్సవం హరితహారం స్టాఫ్తోని ఆ చెట్లను తొలగించడం జరుగుతుంది. అంటే పూర్తిగా తొలగించట్లేదు, కేవలం 6 ఫీట్ల వరకు మాత్రమే తీసేయడం జరుగుతుంది. ఆ మధ్య మధ్యలో కూడా త్వరలో మళ్ళీ అవన్నీ క్లీన్ చేసేసి పూల మొక్కలు అందంగా కనబడే మొక్కల్ని నాటడం జరుగుతుంది.